గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంక. అస్సాంలో వరదలు ముంచెత్తిన సంఘటనలో అరుదైన జాతికి చెందిన 6 ఖడ్గమృగాలు మృతి చెందాయి. Kaziranga National Park లో ఈ ఘటన చోటు చేసుకుంది. వీటితో పాటు 130కి పైగా జంతువులు మరణించాయి. ఇటీవల కాలంలో ఎన్నడూ చూడని విధంగా Kaziranga National Park ను దారుణ వరదలు ముంచెత్తాయి. చనిపోయిన జంతువులలో 117 హగ్ జింకలు, 2 సాంబార్ జింకలు, ఒక రీసస్ మకాక్ కోతి, ఒక నీటి కుక్క ఉన్నాయి. 2017లో యానిమల్ కారిడార్ల నుంచి ఎత్తైన ప్రాంతాలకు వలస వెళ్లే క్రమంలో దాదాపు 350కి పైగా జంతువులు వరదల వల్ల, వాహనాలు ఢీకొనడం వల్ల మరణించాయి. ఈ శతాబ్దం ఆరంభంలో అంతరించిపోయే దశకు చేరుకున్న ఒంటి కొమ్ము ఖడ్గ మృగాలకు Kaziranga National Park నిలయం. ప్రస్తుతం ఇక్కడ 2400కు పైగా ఒంటి కొమ్ము ఖడ్గ మృగాలున్నాయి. ఈ ప్రాంతాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా కూడా గుర్తించింది. Kaziranga National Park పులుల అభయారణ్యం కూడా. అలానే ఏనుగులు, అడవి గేదెలతో పాటు అనేక పక్షి జాతులకు నిలయం. అంతరించిపోతున్న దక్షిణాసియా డాల్ఫిన్లు కూడా ఈ పార్క్ మీదుగా ప్రవహించే నదుల్లో కనిపిస్తాయి. కొద్ది రోజుల కిందట పార్క్ సమీప గ్రామంలోని ఓ ఇంటిలో ఉన్న 18 నెలల వయసున్న ఖడ్గమృగం పిల్లను Centre for Wildlife Rehabilitation and Conservation సంస్థ రక్షించిందని ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా తెలిపింది. ఎడతెరిపి లేని వర్షాలతో అస్సాంను వరదలు ముంచెత్తాయి. ప్రధాన నదులు ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. ఇప్పటికే కురిసిన వర్షాలకు పార్కులోని చాలా ప్రాంతాలతో పాటు వేలాది గ్రామాలు నీట మునిగాయి. 60 మందికి పైగా మరణించారు. 20 లక్షల మందికి పైగా నిరాశ్రులయ్యారు. రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు బాగా దెబ్బతిన్నాయి. పంటలు నీట మునిగాయి. పశువులు మరణించాయి. మరోవైపు బ్రహ్మపుత్ర నది ఉగ్రరూపం దాల్చింది. నీటి మట్టం పెరిగే ప్రమాదముందని అధికారులు హెచ్చరించారు. నిరాశ్రయుల కోసం వందలాది సహాయ శిబిరాలు ఏర్పాటు చేశారు.